ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల మండలంలో ఎన్నికల ప్రచారంలో రాజమండ్రి ఎంపీ కూటమి అభ్యర్థి దగ్గుబాటి పురందరేశ్వరి, గోపాలపురం కూటమి అభ్యర్థి మద్దిపాటి వెంకటరాజు పాల్గొన్నారు. మారంపల్లి, రాజుపాలెం, గొల్లగూడెం, పంగిడిగూడెం, గుర్రంపల్లి గ్రామాల్లో జరిగిన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురందరేశ్వరి మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం ఏమాత్రం అభివృద్ధి చెందలేదని, పంచాయతీ నిధులు దారి మళ్లించారని, ఏ వర్గానికి సంపూర్ణ న్యాయం చేయని పరిపాలన సాగించారని, అభివృద్ధి చెందాలంటే అందరూ ఆలోచించి ఓటు వేయాలని, గడిచిన ఐదు సంవత్సరాల్లో రాజధాని నిర్మాణం చేసుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నామని, రైతుకు ఏమాత్రం ఉపయోగం లేని ప్రభుత్వాన్ని మనం చూశామని, కూటమిలో మూడు పార్టీలు పేదవారికి న్యాయం చేయాలనే సంకల్పంతో పనిచేస్తున్నాయని తెలిపారు.
నాయకులే ఈ రాష్ట్రానికి, నియోజకవర్గానికి, ఎంపీ నియోజకవర్గానికి, ఎమ్మెల్యే నియోజకవర్గానికి నిండు మనసుతో వెంకటరాజు గారిని అసెంబ్లీకి
జీవితాలు నాశనం అయిపోవడం గ్యారంటీ. ఇప్పుడు ఇప్పటికే సగం నాశనం అయిపోయినాయి మన జీవితాలు.
దగ్గుబాటి గ్రామస్తులందరూ కూడా వారిని ఆశీర్వదించి
తెలుగుదేశం వెంకటరాజు గారికి
రాజుపాలెం నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మద్దిపాటి వెంకటరాజు గారు కూడా మన గ్రామానికి ఇంటికి పంపిస్తారని, అదేవిధంగా మద్దిపాటి వెంకటరాజు గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో వెంకటరాజు.
ఏ మాత్రం కూడా అభివృద్ధి జరగకుండా పంచాయతీలకి రావాల్సినటువంటి నిధుల్ని సైతం దారి మళ్లించి ఇక్కడ సర్పంచులకి సైతం ఎటువంటి విధులు లేకుండా, నిధులు కూడా లేకుండా చేసినటువంటి వైనం మీ అందరికీ తెలియనటువంటి విషయం కాదు. అదేవిధంగా గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో కూడా కేవలం నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీలు అని చెప్పడం తప్పించి ఎవరికి కూడా సంపూర్ణంగా న్యాయం చేయనటువంటి పరిపాలనని మనం రెండు వేల పంతొమ్మిది నుండి నేటి వరకు కూడా చూసుకున్నాం. కనుక మన జీవితాల్లో కనుక మేలైనటువంటి మెరుగైనటువంటి మార్పు తీసుకురావాలన్నా, లేదా మన ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా, లేదా మన ఈ పల్లె అభివృద్ధి చెందాలన్నా కూడా మీరందరూ కూడా ఆలోచించి రేపు మే పదమూడున జరిగే ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో మీ ఓటు హక్కును వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో మన దగ్గర ఉన్నటువంటి అతి పదునైన ఆయుధం ఏదైనా ఉన్నదంటే అది ఓటు అని చెప్పి మీరు అందరూ కూడా గ్రహించాలి. కనుక ఆ ఓటు హక్కుని మీరు విచక్షణతోటి వినియోగించుకోమని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో రాష్ట్రాన్ని ఏ ఏ విధంగా అభివృద్ధి పరిచారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఇవాళ చూసినట్లయితే రాజధాని లేని రాష్ట్రంగా ఏదన్నా మిగిలింది అంటే మన ఆంధ్ర రాష్ట్రం మాత్రమే. ఈ ఐదు సంవత్సరాల కాలంలో కనీసం ఒక రాజధాని నిర్మాణం కూడా చేసుకోలేనటువంటి దౌర్భాగ్యపు స్థితిలో మనం ఉన్నాం. అది మాత్రమే కాకుండా రైతులకి సైతం ఏమాత్రం సహాయపడకుండా అక్కడికి రానటువంటి ప్రభుత్వాన్ని మనం చూసాం. కనుక మే పదమూడున మీరు ఆలోచించండి, మూడు పార్టీలు కూడా అది నాలుగవ స్థానంలో ఉంటుంది, పక్కనే కమలం గుర్తు కూడా ఉంటుంది. కనుక కమలానికి ఓటు వేసి నన్ను ఆశీర్వదించవలసిందిగా అభ్యర్థిస్తూ, అదేవిధంగా శాసనసభకి సోదరులు మద్దిపాటి వెంకటరాజు గారు రెండవ బ్యాలెట్ మీకు ఏదైతే ఇస్తారో, రెండవ ఈవీఎం దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు ఏదైతే బటన్ నొక్కాలో అది మూడవ స్థానంలో ఉంటుంది, సైకిల్ గుర్తు ఉంటుంది. మీరు మద్దిపాటి వెంకటరాజు గారిని కూడా ఆశీర్వదించండి. మేమిద్దరం కూడా మీ గళమవుతూ అక్కడ పార్లమెంట్ లో కావచ్చు, ఇక్కడ శాసనసభలో కావచ్చు, మీ సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా మా వంతు కృషి మేము చేస్తాము అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.